వల్ల మీరు చెప్పినందు వల్ల కట్టినందు వల్ల ఆ పైపులు ఇంతవరకు వాళ్ళకి పైపు లేదు అతి లేదు గతి లేదు ఈడ చిన్న నువ్వు ఒక ఇరవై లక్షల దానికి వచ్చి ధర్నా పెట్టి రాద్ధాంతం చేయాలని చూస్తున్నావే మరి నేను మొత్తం తాలూకాలో ఉండే రైతులందరినీ తీసుకొని వచ్చి నేను ఏడ ధర్నా చేయాలా ఎంపీ గారు మీ ఇంటి దగ్గర చేయాలా చెప్పండి దీనికి సమాధానం చెప్పండి మీరు నలభై రెండు కోట్ల రూపాయలు మీ గవర్నమెంట్ లో మిమ్మల్ని నమ్మి ఆ రోజు పైపులకు డబ్బులు కడితే ఈ రోజు ఒక్క పైపు కూడా రెండోసారి కట్టే ఒక్కటి కూడా ఇవ్వకుండా ఇంత దారుణమైన పరిస్థితిని కల్పించి రైతులకు అన్యాయం చేసి రైతులు గోడు కొట్టుకునేట్టుగా చేసుకొని మీరు మళ్ళీ ఇరవై లక్షల రూపాయలు ఇక్కడ ఏదో ఫ్రాడ్ జరిగితే ఇక్కడ ధర్నా చేయాలని ఇక్కడ ఏదో చేయాలని దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తాం ఇంకో ఇంకో విషయం ఏంటంటే మీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే తోబదుర్తి ప్రకాశ్ రెడ్డి గారు అతను రాక్రీట్ అనే సంస్థ తరపున పులివెందుల్లో ఇల్లు కట్టి దారుణంగా ప్రతి ఒక్కరితో ముప్పై ఐదు రూపాయలు ఎక్స్ట్రా అమౌంట్ ఆ తర్వాత కట్టించుకున్నాడు ముప్పై ఐదు వేల రూపాయలు కట్టించుకుంటే అదంతా పన్నెండు కో పన్నెండు కోట్ల యాభై లక్షలు అయింది మున్సిపల్ కమిషనర్ అకౌంట్లో ఉండాలది నాలుగున్నర కోట్ల రూపాయలు వాళ్ళు వచ్చేసి అమౌంట్ డ్రా చేసుకున్నారు నాలుగున్నర కోట్ల నుంచి మూడు కోట్లు ఎంతో ఆ అమౌంట్ ఎప్పుడు డ్రా చేయాలి నువ్వు ఇల్లు కట్టేసి ఆ ముప్పై ఐదు వేల రూపాయలు ఎవడు కట్టినాడో వానికి ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఆ ముప్పై ఐదు వేలు నువ్వు తీసుకోవాలా అలా కాకుండా ఏకంగా ముందే డ్రా చేసి పడేసి ఇప్పుడు అసలు నేను మున్సిపాలిటీలో ఎక్కడికి పోయినా కూడా అందరూ ఇదేమో మా ముప్పై ఐదు వేలు పోయింది మాకు ఇల్లు రాలేస్తారు అంటారు మళ్ళీ ఇప్పుడు ఎక్కడ ధర్నా చేయాలి నువ్వు మీ పార్టీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తోబదుర్తి ప్రకాశ్ రెడ్డి ఇంటి దగ్గర ఇద్దరం కలిసిపోయి ధర్నా చేస్తాం రా ఆ ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బులు రావట్టు మరి ఇట్లాంటి పెద్ద పెద్ద సమస్యలన్నీ మీ గవర్నమెంట్ తప్పులు చేసి వాటికి ఏం లేకుండా ఈడ ఇరవై లక్షలు చిన్న సమస్య జరిగితే దాన్ని కూడా పరిష్కారం చేయకుండా దాన్ని కూడా రాజకీయం చేయాలని చూస్తున్నావా మన జెడ్పీటీసీ ఎన్నికల్లో అది మిన్నతో బాగా మొటికాయలు అయినట్టు ఉండే ఊరికి ఇక్కడ ఇక్కడే తిరుగుతుంటా ఉండవు ఇది కరెక్ట్ కాదు నువ్వు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ముప్పై ఐదు వేల రూపాయల డబ్బులు మూడు కోట్ల రూపాయలు అతను ఎక్స్ట్రా డ్రా చేశాడు మూడు వే మూడు వే ముప్పై మూడు కోట్ల రూపాయల డబ్బుకు దాదాపు ఒక వెయ్యి హౌసెస్ హ్యాండ్ ఓవర్ చేయాలా ఒక్క ఇండ్లు ఏమన్నా కట్టి రాక్రీడ్ సమత హ్యాండ్ ఓవర్ రా పొదమరు ఇద్దరం కలిసి అక్కడ ధర్నా చేస్తాం ఇంకోటి మొన్న పవన్ కళ్యాణ్ విషయం మాట్లాడి మీ దీనికి ఏదో భూములు ఆక్రమించినాడంటే ఆ ప్లేన్లో ఏరోప్లేన్లో పోతా సుత్సాది ఇది అని మాట్లాడతావా నీ హయాంలో నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు స్వయంగా మీ అన్న అయినటువంటి మీ అన్న అయినటువంటి వైఎస్ మధు తొండూరు మండలంలో రెండు వందల ఎకరాలు ఆక్రమిస్తాను ఆక్రమించాడు మీ వివేకానంద రెడ్డి ముద్దాయిలో మీ కేసులో సహముద్దాయి అయినటువంటి దేవురెడ్డి శివశంకరెడ్డి వాళ్ళ అబ్బాయి డాక్టర్ డాక్టర్ పేరుతో కూడా ఒక ఐదు ఎకరాలు శంకరెడ్డి భార్య పేరుతో ఐదు ఎకరాలు కోడల పేరు ముప్పై ఎకరాలు మంచిగా ఐదు ఐదు పేర్లతో ప్రభుత్వ భూమిని ఆక్రమించింది మీరు అంటే ఏమి ఇక్కడ ఏం చేస్తాను గాడిదలు కాస్తానే వాను వాళ్ళు ఎన్ని ఎకరాలు ఎకరాలు కబ్జా చేస్తా అంటే నేను ఇట్లా అన్పార్లమెంట్ కూడా వాను ఈ మధ్య నువ్వు స్వయం పట్టినా ఏం పెట్టావు అనే పదాలు ఆదినాట గురించి మాట్లాడినా కాబట్టి నేను ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది ఏం చేస్తాను పబ్లిక్ డాక్యుమెంట్ శంకర్ దేవిరెడ్డి శంకర్ రెడ్డి అయ్యి ముప్పై దాదాపు యాభై మూడు ఎకరాలు వాళ్ళ కుటుంబ సభ్యులు రెండు వందల ఎకరాలు సాక్షాత్తు మీ అన్న వైఎస్ మధు కబ్జా చేసి ఉన్నాడు పొయ్యి కావాలంటే చూడుపో ఎక్కడో భూముల గురించి కాదు నీ పులివెందుల హయాంలో నీ దగ్గర జరిగిన గురించి మాట్లాడు ఇంకోటి ఏం మాట్లాడతాడు వీళ్ళకు పరిపాలన చేత కాలేదు వచ్చా నుంచి ఫీల్డ్ అసిటెంట్ను తీసారు డీలర్షిప్లు తీసారు అది ఏం డీలర్షిప్లు ఫీల్డ్ అసిస్టెంట్ ఎందుకు దేం మీ గవర్నమెంట్ వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఫీల్డ్ అసిస్టెంట్ అందరితో రాజీనామా చేయించారు భయపడిచ్చి ఆ రోజు ఇంత టైం వరకు ఎన్ని మారినాయి మీ గవర్నమెంట్ వచ్చానో ఎన్ని మారినాయని చెక్ చేసుకో ఫీల్డ్ అసిస్టెంట్లు డీలర్షిప్లు ఆయన వేటర్స్ ఎందుకు తీసేయం మా కార్యకర్తల కోసం మేము ఎంత అయినా పోతాం దాంట్లో తప్పు చేసిన వాళ్ళను ఆ తర్వాత ఇంకా దారుణంగా కూడా వాళ్ళని తొలగిస్తాం ఏదో గవర్నమెంట్ వచ్చానే మార్చిన నువ్వు ఇరవై నాలుగు గంటల్లో మార్చినప్పుడు మా కార్యకర్తల కోసం ఫీల్డ్ అసిస్టెంట్లు డీలర్షిప్ల కోసం ఎంత దూరం అయినా పోతాం కాబట్టి ఒక మాట ఏదన్నా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచన చేస్తాం బా అంటే అక్కడ మైనింగ్ దాని మీద పిటిషన్ పెట్టేది లాస్ట్ గత సంవత్సరంలో ఐదేళ్ళు మీ ఫాదర్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారికి పన్నెండు పైసలు భాగం లేదా ఆ పన్నెండు పైసలు ఐదు మంది పేర్లు కూడా నేను చెప్పాలా ఎవరో దేవిరెడ్డి శంకర్రెడ్డి రాము వైఎస్ భాస్కర్ రెడ్డి ఆ తర్వాత ఇట్లా ఇంకా రెండు పేర్లు ఉన్నాయి ఐదు మంది పేర్లు మీరు గత సంవత్సరాలన్నీ దోచుకొని తిని రోజు ఏదో పెద్ద పద్ధతుల మాదిరి పిటిషన్లు అవి పెట్టుకుంటే మంచి పద్ధతి కాదు మీ రాజకీయం మీరు చేసుకోండి కానీ ఇట్లా ఏదైనా జరిగినప్పుడు రైతులను రెచ్చగొట్టి ఆ తర్వాత రైతులను ఇది చేసి ఇక్కడ పబ్బం గడుపుకోవాలంటే ఎవరు చూస్తూ ఊరుకో